రుద్రాక్ష పిల్లి కథ ఈ విధంగా చెప్పసాగింది కాకి. ఒకసారి ఒక కుందేలు ఆహారం కోసం అడవిలో పోగా దాని నివాసంలోకి ఓ పావురం ఒకటి వచ్చి హాయిగా పడుకుంది. ఆహారానికి పోయి తిరిగి వచ్చిన కుందేలు దాన్ని చూసి, ఏయ్ పావురమా, నీవు నా నివాసంలో పడుకున్నావేంటి? ఇది నేనెంతో కష్టపడి కట్టుకున్నటువంటిది, పో ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నది. ఏమిటి, ఇది నీ నివాసమా? ఈ అడవిలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు, అయినా ఇదేదో నీ సొంత స్థలం అయినట్టు ఎందుకు ఆ అరుపులు? పో, పోయి నీ వేరే మరో చోట తిత్తుకోపో అన్నది. దానితో వాటి మధ్య తీవ్రమైనటువంటి గొడవ జరిగింది. చివరికి కుందేలు ఏమన్నది, సరే నీ మాట నిజమో నా మాట నిజమో ఎవరినైనా అడుగుదాం అని ఉక్రోషంగా కోపంగా. అలాగే నాకేం భయం, పోదాం పదా అని దాన్ని అనుసరించింది పావురం. అలా అవి రెండు అడవిలో పోతూ ఉండగా వాటికి ఒక చెట్టు క్రింద రుద్రాక్షమాల చేతపట్టుకొని తపస్సు చేసుకుంటూ ఉన్నట్టుగా ఒక పిల్లి కనిపించింది. దాన్ని చూసిన పావురం, అదిగో దూరంగా వృద్ధమార్జాలం తపస్సు చేసుకుంటున్నది, దాన్ని అడుగుదాం అని రెండు కలిసి దాన్ని సమీపించసాగాయి. వాటిని చూసిన పిల్లి తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ వృద్ధాప్యంలో ఆహారం కొరకు కోసం ఎన్ని పాట్లు పడాలో అని ఆలోచించుకుని వేసుకున్న ఈ వేషం నాకు బాగా లాభసాటిగా ఉన్నట్టుంది. నా వేషమునకు మోసపోయిన ఎన్నో జంతువులు నా వద్దకు చేరుతున్నాయి, వాటిని హ్యాపీగా తింటున్నాను నేను అనుకున్నది. ఈ లోపల ఆ రెండు వచ్చేసినాయి. ఏవేవి? పావురం, కుందేలు. వాటికి వినపడేటట్టుగా జపం చేస్తున్నట్టు శివ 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 అనుకోసాగింది పిల్లి. కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటూ నటిస్తున్న ఆ పిల్లి దగ్గరికి అవి వచ్చినాయి. పాపం పిల్లి అవి తన దగ్గరకు అతి దగ్గరగా వచ్చేటప్పటికి రాగానే ఒక్క క్షణంలో ఆలస్యం చేయకుండా వాటి మీద పడి చంపి రెండింటిని తినేసింది. అప్పుడేం జరిగింది అప్పుడేం జరిగింది అరిచే పక్షులన్నీ గోలగోలగా. అప్పుడేం జరిగిందంటే ఏం జరిగింది అంటే రేపు చెప్పుకుందాం అన్నది కాకి.